Mohanavani శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతము. అర్జునుని రథము రణభూమి మధ్య భాగము నుండి బహిర్భాగమునకు చేరుకుంది. ఆ విధంగా వెళ్తున్నటువంటి అర్జునుని చూచి భీష్ముడు వేగవంతమగు శరముతో అతనిని గాయపరిచాడు. అప్పుడు అర్జునుడు భీష్ముని గుర్రములను వధించి అతనిని పది బాణములతో గాయపరిచాడు. పిమ్మట అతని సారథిని కూడా గాయపరిచి సేన యొక్క బయటి భాగమున నిలిచాడు. ఇంతలో మూర్ఛ నుండి తేరుకొనిన కురువీరులు అర్జునుని చూచి దుర్యోధనుడు భీష్మునిట్లు ప్రశ్నించాడు. పితామహ, ఇతడు మీ నుండి ఎట్లు తప్పించుకొన్నాడు? మీరు వెంటనే ఇతనిని వధించి వేయుడు. భీష్ముడు ఇలా బదులు పలికాడు. రాజా, మీరందరూ శస్త్రములను విడిచి మూర్ఛితులై పడి ఉండినప్పుడు నీ పరాక్రమము ఏమైంది? అర్జునుడు పాపకృత్యములను చేయడు. త్రైలోక్య రాజ్యము ఇచ్చినను దాని కొరకు ధర్మమును విడువడు. అతడు దయగలవాడు. కావుననే ఈ యుద్ధమున మిమ్ములను సంహరింపక విడచుట సంభవించింది. నీవిప్పుడు వేగముగా కురుదేశమునకు మరలిపొమ్ము. అర్జునుడు గోవులను మరలించుకొని వెడలిపోవును. భీష్ముని హెచ్చరికతో దుర్యోధనుడు యుద్ధేచ్ఛను విడువక తప్పలేదు. అంతకంతకు పెచ్చు పెరుగుచు ప్రచండ రూపము దాల్చిన అర్జునుని ప్రతాపాగ్నిని సహింపలేని యుద్ధ వీరులందరూ భీష్ముని పలుకులను విని భయము తగ్గిన వారై వెనుదిరిగిపోవుటకు సంసిద్ధులయ్యారు. అందులకు అర్జునుడు మనస్సున ప్రసన్నుడై భీష్ముని వద్దకు, ద్రోణాచార్యుని వద్దకు వెడలి చరణములనంటి నమస్కరించాడు. అశ్వత్థామ, కృపాచార్యుడు మున్నగు గౌరవనీయులకు బాణములతోనే నమస్కారములు సమర్పించాడు.
అప్పుడు ఉత్తరునితో శత్రువులు వెనుదిరిగిరనియు తాము విజయమునంది గోవులను రక్షించితిమనియు ఇక సంతోషముతో నగరమునకు చేరవచ్చుననియు పలికాడు. అర్జునుని ప్రళయ సదృశమగు బాణవృష్టిని సహింపలేక పారిపోయి అందందు దాగిన కౌరవ సైనికులు బయటకు వచ్చి భయముతో అతనిని శరణు వేడారు. తాను వారికి హాని కలిగింపబోనని శరణు కల్పించి అర్జునుడు వారిని స్వదేశమునకు తిరిగి వెళ్ళుడని ఆనతిచ్చాడు. వారు అర్జునుని గుణములను కీర్తించుచు వెళ్ళారు. కౌరవసేన నిష్క్రమించిన తరువాత పార్థుడు ఉత్తరునితో ఇలా పలికాడు. రాజకుమార, మనము రాజగృహమునకు చేరిన పిమ్మట మీ తండ్రితో నీవే శత్రువులను జయించి గోగణములను మరలించితనని తెలుపు. నేను సూచించు వరకు పాండవుల విషయమును నీ తండ్రికి తెలుపవలదు. ఉత్తరుడు తల ఊపాడు. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.